కోవిడ్ వచ్చినప్పుడు మరణించినటువంటి ఆ సంఘటన ఆ రోజుల్లో బ్రతికితే బాబో ఎందుకు ఇవన్నీ గొడవలు ఎందుకు, కొట్లాటలు ఎందుకు, నా స్థలం ఏంటి, నీ పొలం ఏంటి, నా ఊరేంటి, నీ ఊరేంటి, నా దేశం ఏంటి, నీ దేశం ఏంటి, మనం అందరం ఒకటేరా బాబు, ఒక జబ్బు వచ్చి అందరూ కోళ్ళ చచ్చిపోతున్నారు బాబు, దీనికోసం మనం ఎందుకురా, ఉన్నప్పుడే బాగుండాలిరా అని చెప్పిన నీతి సూత్రాలు ఏమయ్యాయి? సెంట్రల్ గవర్నమెంట్లో national crime bureau, national crime bureau అనేటువంటి ఒక సంస్థ ఉంటుంది. ఈ సంస్థ యొక్క పని ఏంటంటే సంవత్సరం పాటు ఆయా రాష్ట్రాలలో జరిగినటువంటి క్రైమ్ రికార్డ్స్ అన్నిటిని తీసుకొని ఒక రిపోర్ట్ వాళ్ళు రిలీజ్ చేస్తారు. ఎటువంటి రిపోర్ట్ వాళ్ళు రిలీజ్ చేస్తారు అని అంటే, మన దేశంలో ఇదిగో ఇటువంటి పరిస్థితులు జరిగాయి, ఇలాంటి ఇబ్బందులు జరిగాయి, ఇలాంటి సమస్యలు జరిగాయి అనేటువంటి ఒక రిపోర్టు రెండు వేల ఇరవై రెండులో రిలీజ్ చేస్తే ఆ రిపోర్టులో మనం ఆశ్చర్యపోయే ఒక సంగతి ఏంటో తెలుసా? సగటున ఒక గంటకి దాదాపుగా యాభై ఒక్క మంది ఆడపిల్లలపై రకరకాలైనటువంటి క్రైమ్స్ ఈరోజు మన దేశంలో జరిగాయంట. రెండు వేల ఇరవై రెండులో రిపోర్ట్ రిలీజ్ అయిందంటే ఆ రిపోర్ట్ యొక్క డేటా అంత ఎప్పుడుదో తెలుసా? రెండు వేల ఇరవై ఒకటిది. రెండు వేల ఇరవైలో ఏమో మన బ్రతుకును గురించి రకరకాల ఆలోచనలు చేసాము, కానీ సంవత్సరం గడవకుండానే మనస్తత్వాలు మారే మనిషికి అత్యాచారాలు ఆగాయా? మానభంగాలు ఆగాయా? స్త్రీలను గృహహింస చేయటం ఆగిందా? ఏది అంతకుముందే ఎందుకు ఏ రోజు పోతామో మనకు తెలియదు, మన జాగ్రత్త బతకాలని చెప్పిన ఒక సంవత్సరం తర్వాతే మన దేశంలో జరిగినటువంటి సంగతి ఏంటో తెలుసా? మరలా మనిషి తన మనసును ఏ మాత్రం కూడా మార్చుకోలేదు.